నమస్తే, నేను మీ కృష్ణేంద్ర, మీ లోకమిదిగో కృష్ణేంద్ర. ఈరోజు నేను ఒక బాధతో మీ ముందుకు వస్తున్నా. ఒక పక్క దసరా పండగ, రేపు జై జవాన్ జై కిసాన్ the great Lal Bahadur Shastri, ఇంతకు ముందటి మన ప్రియతమ నాయకుడు ప్రధాని, ఆయన పుట్టినరోజు. ఇంత సంబరానికి రెండు రోజుల మూడు రోజుల ముందు జరిగిన ఒక ఘటన నన్ను ఇలా మీతో మాట్లాడేటట్లుగా చేస్తూ ఉంది. బాధ. ఎందుకు ఇలా జరుగుతున్నాయి, ఎందుకు ఇలా చేస్తున్నారు? ఈ బుద్ధికి ఏమీ తోచటం లేదు. ఒక అమ్మాయి తన తల్లిని వెనక స్కూటర్ మీద కూర్చోబెట్టుకొని ఒక ప్లేస్కి వెళ్తూ ఉంది. ఆ అమ్మాయి ప్రపంచంలో ఎక్కడైనా సరే, ఇదేదో ఒక ప్రాంతము, ఒక జాతి, ఒక మతము కాదు, ఎక్కడైనా ఎవరికైనా జరగకూడదు. ఆ అమ్మాయి మన తెలుగు అమ్మాయి, ఆంధ్రప్రదేశ్లో ఓ జిల్లాకి చెందిన అమ్మాయి. ఇప్పటి కాలంలో అందరూ స్త్రీ పురుష భేదం లేకుండా స్కూటర్లు, బైకులు, కార్లు, ఇంకా ఏంటి విమానాలే నడిపేస్తున్నారు, ర్యాకెట్లే నడుపుతున్నారు. అలాగా ఆ అమ్మాయి తన తల్లిని కూర్చోబెట్టుకొని స్కూటర్ మీద భగవంతుణ్ణి దర్శించుకోవడానికి ఒక ప్లేస్కి వెళ్తూ ఉంది. మరి సంతోషించాలి కదా, కానీ సంతోషించేటట్టుగా జరగల. రక్షణ కోసం మమ్మల్ని జాగ్రత్తగా చూడు స్వామి, మాకు సంతోషాన్ని ఇవ్వు స్వామి, మాకు రక్షణని కలుగజేయి స్వామి అని దర్శించుకుని వేడుకోవడానికి ఆ ఆ అమ్మాయి తన అమ్మతో ఆ స్కూటర్ మీద వెళ్తూ ఉంటే కోపం వచ్చేస్తా ఉంది చెప్పటానికి. ఆ రోడ్డు మీద జరిగే ప్రయాణంలో, ఆ హైవే మీద ఓ నిర్మానుష్యంగా ఉన్న ప్రాంతంలో, అక్కడ ఏమీ ఊరు లేదు, అక్కడ ఇద్దరు రక్షక భటులు, పోలీస్, ఇద్దరు పోలీసులు, యూనిఫారాలతో ఉన్న పోలీసులు. పోలీస్ రక్షక భట అంటే మనకేదైనా అపాయం కలిగితే మేమున్నాము అని భరోసా ఇచ్చే వ్యక్తులు. అట్లాంటి ఇద్దరు వ్యక్తులు ఆ అమ్మాయి వెహికల్ని ఆపారు. ఆగింది. ఆ అమ్మాయికి ఏమీ డౌట్ రాలా, పోలీస్ ఆపుతారు, డ్రైవింగ్ లైసెన్స్ ఉందానో లేకపోతే ఇంకేదో అడుగుతారు, తర్వాత తన దారిన తను పోతాను కదా అని ఆ అమ్మాయి అనుకుంటుంది. కానీ జరిగింది వేరే. ఏం జరిగింది? ఆ అమ్మాయిని చెకింగ్ పేరిట బండి దిగమని, మిమ్మల్ని చెక్ చేయాలి అని చెప్పి ఆ పక్కకి తీసుకెళ్ళి, అంతా అడవి ప్రాంతము, చెట్టు చేమలంతా గుబురుగా ఉండే ప్రదేశము, ఆ దూరంగా తీసుకెళ్ళి ఆ ఇద్దరు ఆ అమ్మాయిని చేసేశారు. మీకు అర్థమై ఉంటుంది ఏం చేశారో, మీకు అర్థమై ఉంటుంది. రేప్, మానభంగం. వాళ్ళు మనుషులా? కోపం వస్తుంది, బాధ వస్తుంది, ఏమీ చేయలేని పిచ్చి కూడా వస్తూ ఉంది. పాపం ఆ అమ్మాయి ఏం చేస్తుంది? గింజుకుంటుంది, రక్కుతుంది, చేతులతో కొట్టుకుంటుంది. తీసుకెళ్ళింది ఎవరు? పోలీసులు. రోడ్డు మీద రక్షణ కోసం వచ్చిన ఇద్దరు పోలీసులు ఆ అమ్మాయిని చెట్ల చాటుకి లాక్కెళ్ళి ఆ అమ్మాయి మీద పడి ఏందేందో చేస్తే ఏమి ఆలోచించాలి మనం తెలుసుకొని? అవురా సమాజమా? అరే ఎవర్రా వీళ్ళకి ఈ ఉద్యోగాలు ఇచ్చింది? అరే మీకు ఇంక ఏమి అనిపించటం లేదురా మీరు చేసిన పనికి? మీ ఇంట్లో అమ్మలు లేరా? అక్క చెల్లెళ్ళు లేరా? వదినలు లేరా? భార్యలు లేరా? కూతుళ్ళు లేరా? చిన్న పసిపాపలు లేరా? ఛీ, మీరేంట్రా, మీరు మనుషులా?
దైవ దర్శనానికి వెళ్తుంటే ఇద్దరు పోలీసులు ఆపి బండినాపి ఆ అమ్మాయిని తీసుకెళ్ళి ఆ చెట్ల చాటుకు తీసుకెళ్ళి ఆ అమ్మాయిని మానభంగం చేశారంటే వాళ్ళు పోలీసులా, వాళ్ళు మనుషులా? మృగాలు కూడా చెయ్యవు. ఇష్టం లేకపోతే మగ జంతువు కూడా ఏమీ చేయదు. వీళ్ళు వీళ్ళని ఏమని పిలవాలో అర్థం కావటం లేదు. ఇది జరిగింది తమిళనాడులో. తమిళనాడులోని ఇద్దరు పోలీసులు. ఇదేదో ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని లేదంటే ఇంకొక రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళని గురించి కాదు ఇక్కడ మాట్లాడుతున్నది. రక్షించాల్సిన ఉద్యోగంలో ఉన్న, కాపాడాల్సిన ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తిస్తున్న ఒక ఇద్దరు ఈ అన్యాయానికి ఒడిగట్టారు. ఒక తాగుబోతు తాగి ఒళ్ళు తెలియని స్థితిలో ఏదో చేస్తే ఆహా అనుకోవచ్చు. ఒక పుట్టినప్పటి నుంచి దుర్మార్గ పనులు చేస్తూ రెక్లెస్గా ఆ ఇంట్లో పెరిగిన వ్యక్తి ఎవడన్నా చేస్తే ఆహా అనుకోవచ్చు. కానీ చదువుకొని పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు చేస్తూ అయ్యో మాకు ఈ ప్రాబ్లం వచ్చిందంటే కంగారు పడద్దండి, we are here అని చెప్పే స్థితిలో ఉన్న ఇద్దరు దారిన ఒంటరిగా ఇద్దరు ఆడవాళ్ళు పోతూ ఉంటే అందులో కుర్రగా ఒక అమ్మాయి కనిపిస్తే ఆ బండి ఆపి ఆ అమ్మాయిని లాక్కెళ్ళి, అది ఏం వ్యవస్థ ఇది? దీనికి ఎవరు స్పందించాలి? శిక్షలు, కోర్టులు, కాలయాపనలు, బేరసారాలు వాళ్ళిద్దరికేం కాదు. వాళ్ళని రక్షించటానికి ఒక ప్రత్యేక సమాజం, వాళ్ళ వ్యవస్థ వాళ్ళకి అందుబాటులో ఉంటుంది. దౌర్జన్యం చేసిన వాడిని కాపాడడానికి ఒక ప్రత్యేక వ్యవస్థ ఉంటుంది. బాధితులకే ఉండదు కదా. మనందరం ఆ మనకు జరగలేదులే, ఆ మన ఇంట్లో కాదులే, ఆ మన ఈదిలో కాదు, అబ్బో మన ఊర్లో కాదు, ఎక్కడెక్కడో జరిగింది, మనకెందుకు? ఇదా విషయం తెలుసుకోండి. తెలిస్తే స్పందించండి, బాధపడండి, కనీసం ఇక్కడ చివుక్కుమనేటట్టుగా మీ గుండెల్లో ఫీల్ అవ్వండి.
రేపు రోడ్డు మీద అలాంటి పరిస్థితి మన ఇంట్లో వాళ్ళకు కూడా ఎదురవ్వచ్చు. ఉన్మాదానికి వాళ్ళు వీళ్ళు అనేమి లేదు కదా. ఎలా శిక్షించాలి వాళ్ళని? జీవితంలో ఇంకొకసారి వాళ్ళే కాదు, ఈ ప్రపంచంలో ఎవ్వరూ చెయ్యలేని విధంగా ఉండాలి శిక్ష. దిశ చట్టాలు ఏమయ్యాయి? నిర్భయ చట్టాలు ఏమయ్యాయి? సరే, దిశ చట్టము నిర్భయ చట్టము అంటే చదువు సంధ్య లేని వాళ్ళకో, పేపర్ చదవని వాళ్ళకో, టీవీ చూడని వాళ్ళకో, లేదంటే ఎక్కడో మారుమూలు ఉండేవాళ్ళకో తెలియకపోవచ్చు. కానీ ఇక్కడ ఈ ఇద్దరు, ఈ ఘోరం చేసిన ఈ ఇద్దరు ఎవరు? పోలీస్ డిపార్ట్మెంట్లో రక్షించే డ్యూటీలో ఉన్న వ్యక్తులు. వాళ్ళకి ఏం చేస్తున్నామో తెలీదా? దానివల్ల ఏం జరగబోతుందో తెలీదా? మనకేమవుద్ది? మనకేమవుద్ది? అంతే కదరా? మీకేం కాదనే కదా? ఒంటరిగా కనిపిస్తే ఒంటరిగా కనిపిస్తే లాక్కెళ్ళిపోతారా? అరే, ఎట్లా పుట్టారా మీరు? ఒంటరిగా కనిపిస్తే తీసుకెళ్ళిపోతారా? ఆ తల్లి ముందు ఆ బిడ్డను తీసుకెళ్ళిపోతారా? ఆ కూతుర్ని లాక్కెళ్ళిపోతారా? శిక్ష ఆ రెండు కాళ్ల మధ్య ఏమైతే ఉందని వాడు ఆ పనికి వెళ్ళాడో దాన్ని కత్తిరించి పారేయాలి, ఉరిదీసి పారేయాలి. వాళ్ళిద్దరినీ నడి రోడ్లో నిలబెట్టి ఆ అమ్మాయి చేతికి పెద్ద కర్రిచ్చి బాదమ్మని ఇష్టం వచ్చినట్టు అనాలి. ఆ అమ్మాయి దుఃఖం తీరేదాకా, ఆ అమ్మాయి గుండె లవిసిపోయేదాకా బాది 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 తర్వాత తీసుకెళ్ళి వాళ్ళని ఉరిదీయాలి. మరొక్కసారి ఎవరు చేరు. ఉరి నాలుగు గోడల మధ్య కాదు, నడి రోడ్డులో చేయాలి. అవును, నడి రోడ్డు మీదే చేయాలి.
మన పాటికి మనం బజార్లో రోడ్డు మీద పోతా ఉంటే పోలీసు యూనిఫామ్ ఉందని బండిని ఆపి తీసుకెళ్తారా మీరు? ఏం కాదు, మమ్మల్ని ఎవరేం చేయలేరు. అదే కదా మీ ధీమా. చెడబుట్టారా మీరు, చెడబుట్టారు. ఏ పోలీస్ అధికారి స్పందిస్తాడో, ఏ చీఫ్ మినిస్టర్లు స్పందిస్తారో, ఏ రాజకీయ నాయకులు స్పందిస్తారో, ఏ జడ్జీలు స్పందిస్తారో తెలియదు. కాలయాపన. చట్టసభలుంటాయి, న్యాయస్థానాలుంటాయి, టీవీల్లో రచ్చలు రచ్చలు చేయటానికి డిబేట్లు ఉంటాయి, జరిగిపోతూ ఉంటుంది. నాలుగు రోజుల తర్వాత మర్చిపోతాం, పోతాం కదా, మర్చిపోతాం కదా, మరలా ఇంకోటి జరుగుతుంది. పోనీ ఆ దేవుడన్నా అక్కడికి వచ్చాడా? అయ్యా నీ దగ్గరికి వస్తున్నాం స్వామి అంటే ఏది? కనీసం ఆ దేవాలయానికి పోకుండా ఇంట్లో ఉంటే ఈ ఘోరం జరుగుండేది కాదుగా. అసలు ఆ దేవుడి ఉనికే ఇట్లాంటప్పుడు ప్రశ్నార్థకం అవుతుంది. అబ్బా, ఈ న్యూస్ మీ దృష్టికి వచ్చిందో లేదో ఒకసారి మీరు చూడండి, మీకు కనిపిస్తుంది. ఆలోచించండి, ఆలోచించండి. ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది? వాళ్ళని మనం పట్టుకొని ఏదో కేసేసి మన చట్టంలో ఈ సెక్షన్ ప్రకారము ఇతనికి ఇన్ని నెలలు అది ఇది కాదండి. ఎవరికైతే అన్యాయం జరిగిందో శిక్ష వేసే అధికారం వాళ్ళకి ఇవ్వండి. అమ్మా వీళ్ళని ఏం చేద్దామని వాళ్ళని అడగండి. నరకమంటే నరకండి, కోసేయమంటే కోసేయండి, పిసికి చంపేయమంటే చంపేయండి. బాధితులకి తెలుస్తుంది ఆ బాధ, అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది. ఇది మూడో వ్యక్తి, గుంపులో నుంచి వచ్చే వ్యక్తి, సమాజంలో నుంచి ఇంకెవరో వచ్చే వ్యక్తి వాళ్ళు కాదు అక్కడ శిక్షలకి వేయాల్సింది.
ఇద్దరు పోలీసులు ఈ పని చేశారు. ఇద్దరు పోలీసులు ఈ పని చేశారు. మిత్రులారా, నా లోకమిదిగో సహచరులారా, చూడండి, వినండి, ఇది జరిగింది. వాళ్ళని ఏం చేయాలి మీరే చెప్పండి, మీరే ఆలోచించండి. కామెంట్ల రూపంలో మీరు చెప్పండి, చెప్పండి, చెప్పండి. ఉంటాను, మీ కృష్ణేంద్ర. బాయ్.